కవితకు ఈడీ నోటీసులు, మరోసారి ఈడీ నోటీసులు వచ్చినాయి. కవితకు ఢిల్లీ liquor scam case విషయంలో మరోసారి నేడు విచారణకు హాజరు కావాలని స్పష్టం. పండగ పూట షాక్ ఇచ్చిన దర్యాప్తు సంస్థ, హాజరు కాలేనని ఈడీకి ఎమ్మెల్సీ ఆ రిప్లై. ఢిల్లీ liquor scam కేసులో కవితకు ఈడీ మరోసారి సోమవారం నోటీసులు జారీ చేసింది. నేడు విచారణకు హాజరు కావాలని కూడా స్పష్టం చేసింది. కానీ కవితకు మరోసారి ఈడీ నోటీసులు రావడం జరిగింది. ప్రధానంగా కానీ నేను వెళ్ళలేను, సుప్రీంకోర్టులో కేసు ఉన్నందున సుప్రీంకోర్టులో కేసు తేలే వరకు నేను రాలేను అంటూ కూడా మా ప్రకటించినటువంటి నేపథ్యంలో దాదాపు ఎన్నికలు మొత్తం కూడా కవిత లిక్కర్ కేసు చుట్టే తిరిగాయి. రాజకీయాలు మొత్తం కూడా రాజకీయాల్లో బీఆర్ఎస్ ఓటమికి అది కూడా ఒక కారణం అనే భావన కూడా బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉంది. అటువంటి నేపథ్యంలో మరొకసారికి రావడం, బీజేపీ పుంజుకున్నటువంటి నేపథ్యంలో బీజేపీ పూర్తిగా అట్టడుకు వెళ్ళడానికి కూడా కవితను అరెస్ట్ చేయకపోవడం వల్లనే అనేది కూడా ప్రధానంగా చర్చ జరిగింది. అనేక మంది బీజేపీ నాయకులు కూడా బీజేపీని వీడి కవితను అరెస్టు చేయనందునే మేము వెళ్తున్నామని కూడా కాంగ్రెస్ లో చేరినటువంటి నేపథ్యం, కాంగ్రెస్ బలంగా కావడానికి కూడా కవితను అరెస్ట్ చేయకపోవడమే కారణం అంటూ కూడా రాజకీయ చర్చలు అనేకమైనటువంటి చర్చలు ఆరోపణలు జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం కూలిపోయి తర్వాత ఇప్పుడు మళ్ళీ నోటీసులు, ఈడీ నోటీసులు ఆమెకు రావడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి నేపథ్యంలో ఆమెను అరెస్ట్ చేయడానికి అవకాశం లేదు. ఆమె వెళ్ళకున్నా కానీ ఈడీ మరో నోటీసు మాత్రమే ఇవ్వగలదు, కానీ ఏం చేయలేని పరిస్థితి సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్నటువంటి ఆ పరిస్థితుల నేపథ్యంలో ఈ పరిస్థితుల్లో కవితకైతే ఇది కీలకమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఈడీకి సంబంధించినటువంటి ఉచ్చు మరోసారి బిగించుకునే అవకాశం ఉంది. బీజేపీ కూడా మేము అధికారంలోకి వచ్చినా మరోసారి అయితే వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా చెప్పినటువంటి నేపథ్యంలో మళ్ళీ ఆమెకి మరోసారి ఈడీ నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.